Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. M V S R bulls మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లె, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్తల షెడ్డు మీకు చూపించడం జరుగుతుందండి. వారి దగ్గర ఏ గిత్తలు ఉన్నాయో మీరు చూద్దాం. వారి ఎద్దులు బయట కట్టేసే ప్లేస్ అండి ఇది. ఉదయం సాయంకాలం బయట కట్టేస్తారు గిత్తలను. చూడొచ్చు ఫ్రెండ్స్, వారి గిత్తల షెడ్ ఇది. ముందుగా ఈ గిత్త అయితే ఓల్డ్ కేటగిరీ విభాగంలో ఉందండి. న్యూ కేటగిరీలో మంచి ప్రదర్శన ఇచ్చి ఓల్డ్ కేటగిరీ విభాగంలో ఉంది ఈ యొక్క గిత్త. ఆరు పనుల అందుకు మంచి ప్రదర్శన ఇచ్చిందండి. ఓల్డ్ కేటగిరీ విభాగంలో ఉంది ఈ గిత్త ప్రస్తుతానికి. గిత్త సీనియర్ గిత్త అండి. సీనియర్ గిత్త ఈ గిత్త. అలాగే ఓల్డ్ కేటగిరీ గిత్త అండి ఈ గిత్త. ఓల్డ్ కేటగిరీ విభాగంలో గట్టి పోటీనిస్తున్నటువంటి జత అండి. మూల్య ప్రతాప్ రెడ్డి గారి సారథ్యంలో ఈ గిత్త ఓల్డ్ కేటగిరీ విభాగం గిత్త అండి. మంచి ప్రదర్శన ఇస్తుంది. గిత్త కూడా చాలా చక్కటి ప్రదర్శన ఇస్తుంది. మొత్తం నాలుగు గిత్తలు అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఈ గిత్త అండి, ఈ జత ఓల్డ్ కేటగిరీ విభాగంలో ఉన్నాయి. జత మీద మంచి ప్రదర్శన ఇస్తున్నాయండి. ఓల్డ్ కేటగిరీ విభాగంలో గట్టి పోటీనిస్తున్నటువంటి జత.
ఈ గిత్త సీనియర్ గిత్త అండి. ఈ గిత్త ఓల్డ్ కేటగిరీ గిత్త. Thank you friends, thank you for watching, thank you.